అందరికీ గుడ్ ఈవినింగ్. కోలాటం ప్రాక్టీస్కి వెళ్దామని వెళ్తూ ఉంటే మా ఫ్రెండ్ అక్కడ వెయిట్ చేస్తూ ఉందంట. నాకేమో రోడ్డు మీద గొర్రెలు అడ్డయిపోయాయి. ఇంక నేను వెళ్ళేసరికి కొంచెం టైం పట్టేలా ఉంది అనుకున్నా. ఈలోపు అమ్మాయి ఇసుకలో ఆడుతూ ఉంది, నన్ను చూసి ఇంకా నవ్వుతూ ఉంది. ఇంకిద్దరం కలిసి అలా కోలాటానికి ప్రాక్టీస్కి వెళ్ళాము. చాలా రోజులు అయిపోయింది అసలు ప్రాక్టీస్కి వెళ్ళి. అందుకని అలా కొద్దిసేపు ప్రాక్టీస్ చేసుకొని ఇంకా అలా కొద్దిసేపు చాలా రోజులు అయింది కదా అని చెప్పి కొద్దిసేపు అందరం కోలాటం ప్రాక్టీస్ చేసుకొని ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పింది మా మేడం. అందుకని చాలాసేపు ఉన్నాము కోలాటం ప్రాక్టీస్ చేసుకొని ఒకరికొకరు చెప్పుకుంటా అలా చాలా రోజులు అయింది కదా అట్లా ఎంజాయ్ చేసుకుంటా ఉన్నాము. ఇంకా కొద్దిసేపు ఉండేసి అందరం అలా వచ్చేసాము ఇంటికి. అంతే ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్.